నేను ఎందుకు వచ్చానంటే మీరేమైనా మా మీద ప్లాన్ చేస్తున్నారేమో అని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చాక అర్థమైంది. నందుగారు మీరు చాలా గ్రేట్ అండి
అని నందు వైపు చూస్తూ చెప్తుంది చారు. చారు తనతో మాట్లాడుతుంటే నందు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. పవన్ మాత్రం
ఎవరైనా మాట్లాడుకునేది వినడం తప్పు అని తెలియదా
అని కోప్పడుతున్నాడు.
రేయ్ ఊరుకోరా, పర్లేదులే, ఈ అమ్మాయి ఎవరికీ చెప్పదులే
అని పవన్ని ఆపాడు నందు.
అవునండి, చెప్పను, కానీ మీరు చాలా గ్రేట్ అండి. అంత పెద్ద ప్రాబ్లంని చాలా సింపుల్గా సాల్వ్ చేశారు. మా ఫ్రెండ్ పెళ్ళికి ప్రాబ్లం రాకుండా చూశారు. ఒక అమ్మాయి ప్రాణం కాపాడారు. మీలో ఒక సైనికుడు కనిపిస్తున్నాడు. You are something special
అని చెప్పి చిన్న నవ్వు నవ్వి అక్కడ నుండి వెళ్ళిపోయింది చారు. నందు చారు మాటలు విన్నాక మనసు గాలిలో తేలిపోతుంది. తను ఇష్టపడ్డ అమ్మాయి దృష్టిలో మంచి పేరు వచ్చిందని మురిసిపోతున్నాడు. ఇదంతా గమనించిన పవన్కి విషయం అర్థమైంది.
ఆహా, ఇదా సార్ సంగతి. మార్నింగ్ నుండి ఏదో దెయ్యం పట్టిన వాడిలా ఉంటే ఏంటో అనుకుని కంగారు పడ్డారు మన వాళ్ళు. సార్కి ప్రేమ దెయ్యం పెట్టిందన్నమాట. రే మామా, లవ్ చేస్తున్నావా ఆ అమ్మాయిని?
నందు ఏదో తెలియని ఏమరపాటులో ఉండి,
అవునో కాదో తెలియదురా, కానీ చాలా నచ్చింది ఆ అమ్మాయి. She the one అనిపిస్తుంది
అని సిగ్గుపడుతున్నాడు నందు. అబ్బో, చాలా ముదిరిపోయావురా ఒక్కరోజులో. సరేరా, నువ్వు ఇక్కడే కూర్చుని ఫీల్ అవుతూ ఉండు, నేను కిందకి వెళ్తా అని వెళ్ళిపోయాడు ప్రేమ్. సాయంత్రం 6 అయ్యింది. అందరూ హడావిడిగా రెడీ అవుతున్నారు. సుష్మ రూమ్లో మంచం మీద కూర్చొని బాధపడుతుంది. కొత్త డ్రెస్ ఇవ్వడం కోసం పద్మిని గారు సుష్మ దగ్గరికి వచ్చారు. డల్గా కూర్చున్న సుష్మని చూసి,
సుష్మా, ఏమైందిరా అలా ఉన్నావు?
వాళ్ళ అమ్మ పిలుపు వినగానే కాస్త తేరుకుని చిన్నగా నవ్వుతూ,
ఏం లేదమ్మా, ఊరికే అలసటగా ఉందని కూర్చున్నాను.
నీ ఫోన్ అలా సడన్గా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేసరికి భయం వేసింది తెలుసా. నందు నిన్ను తీసుకొచ్చే వరకు పిచ్చి పట్టయినట్టయింది ఏంటో
అని తన భయాన్ని చెప్పుకుంటుంది పద్మిని. సుష్మ జరిగింది తలచుకొని, నందు అన్న రాకపోయి ఉంటే ఏం జరిగేదో కూడా నువ్వు ఊహించలేవు అని మనసులో అనుకుంటూ,
అమ్మా, అది ఫోన్ చూసుకోలేదు, ఛార్జ్ లేక ఆగిపోయింది. ఇంతలో ఆటో ఎక్కి వచ్చేద్దామని అనుకుంటున్నాను. అంతలోనే నందు అన్నయ్య వచ్చాడు.
అవును మరి, నాకే భయం వేసి పంపించాను.
అమ్మా, ఏమవుతుంది నాకు? చిన్న షాపింగ్ ఉంటే దారిలో ఆగమని అన్నాను, అందుకే కాస్త లేట్ అయ్యింది.
ఓహో సరే, బయటికి వెళ్లే ముందు ఫోన్ ఛార్జ్ ఉందో లేదో చూసుకొని వెళ్ళటం మర్చిపోకు. సరే కానీ ఈవినింగ్కి ఏ డ్రెస్ వేసుకుంటున్నావు అని మళ్ళీ పెళ్లి ఆలోచనలోకి వచ్చి అడిగింది పద్మిని. సుష్మా ఏదో ఆలోచిస్తూ,
నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలమ్మా, తర్వాత రెడీ అయ్యి వదినని కలవాలి.
సరే పడుకో, అన్నయ్యకి ఏదో ఒకటి చెప్తాలే అని అక్కడి నుండి వెళ్ళిపోయారు పద్మిని గారు. కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న పెద్ద గార్డెన్లో సంగీత్కి అన్ని ఫంక్షన్ అన్ని ఏర్పాట్లు చేశారు. నందు వాళ్ళు మాట్లాడుకుంటూ గార్డెన్లోకి ఎంటర్ అయ్యారు. నందు కళ్ళు చుట్టూ వెతుకుతున్నాయి చారు ఎక్కడుందో అని. కుమార్ దివ్య పక్కన అంచుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. గిరి కూడా చారు కోసమే చూస్తున్నాడు.
ఈరోజు నేను వేసిన ప్లాన్తో మొత్తం సీన్ రివర్స్ అయిపోతుంది. నందుగాడి పని అవుట్
అని మనసులో అనుకుంటూ సంబరపడుతున్నాడు గిరి. పవన్ ప్రేమ్ మాట్లాడుకుంటూ వచ్చిన అమ్మాయిలలో ఎవరు బాగున్నారా అని చూస్తున్నారు.
హే, త్వరగా రండి, మనమే లేట్ అనుకుంటా, పదండి.
ఆ వాయిస్ వినిపించిన వైపు కళ్ళు తిప్పేసరికి అక్కడే చూపు నిలిచిపోయింది. మృదుమధురంగా ఉన్న ఎర్రని పెదాలతో అరవిరిసిన మందారంలా నవ్వుతుంటే చిరుగాలికి ఎగురుపడుతున్న కురులు తన అందాన్ని ఇంకొంచెం పెంచేశాయి. అలా చూస్తూ కొన్ని క్షణాలు తనని తాను మరిమరచిపోయాడు నందు. ప్రేమ్ నందుని చూసి దగ్గరకు వెళ్ళి,
రేయ్, అందరూ ఉన్నారు, నువ్వు ఆ అమ్మాయిని మరీ అంతలా చూడకు, బాగోదు.
అది విని ఈ లోకంలోకి వచ్చి,
అదేం లేదురా, I'm okay
అంటూ,
ఎంత అందంగా ఉన్నావేంటి, ఇన్ని రోజులు ఎక్కడున్నావే బాబు ఇంత అందాన్ని
అని మనసులో అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకొని తన ప్రజెన్స్ని ఫీల్ అవుతున్నాడు. అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. గిరి ఎక్కడా కనిపించడం లేదు. చారు నందుని చూసి నవ్వుతూ దగ్గరకు వస్తుంది. తను నవ్వుతూ అలా వస్తుంటే పెరుగుతున్న తన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ చూపు తిప్పుకోలేక చూడకుండా ఉండలేక అవస్థపడుతూ అటు ఇటు చూస్తున్నాడు నందు.
ఏంటండి అలా ఉన్నారు?
నీ వల్లనే అని ఎలా చెప్పను? నువ్వు ఇంత దగ్గరగా వచ్చి అడిగితే నా మనసులో ప్రేమని బయట పెట్టకుండా ఉండలేను. ఇప్పుడే చెప్తే నా మీద చెడు అభిప్రాయం వస్తుందో ఏమో
అన్న భయం మనసులో అనుకుంటూ ఉండగా,
హలో నందు గారు, మిమ్మల్నే. ఏమైంది అంత టెన్షన్గా ఫీల్ అవుతున్నారు? మళ్ళీ ఏమైనా అడ్వెంచర్ ఉందా?
అని వెటకారంగా చూస్తూ నవ్వింది.
అబ్బే అదేం లేదండి, బాగానే ఉన్నాను
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. గిరి కనిపించకపోవడంతో డ్యాన్స్ ఛాలెంజ్ కోసం ఎవరూ మాట్లాడడం లేదు. చారు కూడా తన ఫ్రెండ్తో మాట్లాడి ఛాలెంజ్ గురించి మాట్లాడకండి అని చెప్పేసింది. కానీ అప్పుడే గిరి అక్కడికి వచ్చాడు. నందు చారు మాట్లాడుకుంటూ ఉండగా కోపంగా చూస్తూ,
నా ప్లాన్ తప్పించుకోవడానికి డ్యాన్స్ ఛాలెంజ్ వద్దు అని అనుకుంటున్నారు కదా, కానీ నేను మాత్రం పంతం వదిలి పెట్టేదే లేదు. ఇప్పుడు చూడు నేనేం చేయబోతున్నానో
అని పొగరుగా నవ్వుకుంటూ ఎవరి వైపు చూస్తూ సైగ చేశాడు. ఆ వ్యక్తి అందరి మధ్య నుండి నందు వెనక్కి వెళ్ళి కావాలని చారు మీద పడేలా ముందుకు నెట్టేశాడు. కానీ నందు బ్యాలెన్స్ చేసుకుంటూ చారు మీద పడకుండా జాగ్రత్త పడ్డాడు. అదే టైంలో గిరి తన ఫోన్తో ఫొటోస్ తీసి,
ఇప్పుడు చూడు, నవ్వుతూ మాట్లాడుతున్న చారు పొద్దున కల్లా నీ మొహం కూడా చూడదు, చూడటానికి కూడా ఇష్టపడదు
అని మనసులో అనుకుంటూ మెల్లిగా అక్కడి నుండి తప్పించుకున్నాడు. నందు చారు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. తన మాటల్లో చారు ఇంకా నచ్చేసింది నందుకి. ఎలా అయినా తన ప్రేమ విషయం చెప్పాలని మనసులో అనుకుంటున్నాడు. కానీ చారు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండటంతో కుదరలేదు. కొంచెం సేపటికి పార్టీ అయిపోయింది. అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. చారు కూడా తన రూమ్కి వెళ్ళింది. తనకే తెలియకుండా తన ఊహల్లోకి నందు వచ్చేశాడు.
తను అందరి అబ్బాయిల్లా కాదు, చాలా స్పెషల్గా ఉన్నాడు. అమ్మాయిలంటే చాలా రెస్పెక్ట్గా చూస్తున్నాడు. మాట్లాడుతున్నంతసేపు చాలా మంచిగా ఉన్నాడు. ఇలాంటి అబ్బాయి ఉంటే ఏ అమ్మాయి లైఫ్ అయినా చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు ఇలాంటి వాడు వస్తే
అని అనుకుంటూ ఆగిపోయి తన తల మీద ఒక్కటి పీక్కుంది.
హే చారు, ఏంటి పడిపోతున్నావా ఏంటి? నో చారు నో, అలాంటి లవ్ జివ్ అని పిచ్చి ఆలోచనలు రానివ్వకు, ఓకే
అని మళ్ళీ తనలో తానే నవ్వుకుంటూ కొంచెం సేపటికి వాష్రూమ్కి వెళ్ళడానికి లేచి బయటికి వచ్చింది. అప్పుడే గిరి ఒక గోడ దగ్గర నుంచొని ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు.
అదేంటి గిరి ఇక్కడ, అది కూడా ఈ టైంలో?
అనుకుంటూ మెల్లగా కొంచెం దూరం వెళ్ళి గోడకి ఇంకో వైపు నుంచొని గిరి ఎవరితో మాట్లాడుతున్నాడో చూడాలని ట్రై చేస్తుంది. బట్ కనిపించడం లేదు.
అయినా వీడు ఏం చేస్తే నాకెందుకు, ఎవరితో మాట్లాడితే నాకెందుకు
అనుకుని ముందుకు వెళ్ళబోతుంటే గిరి చారుకి కనిపించేలా కొంచెం గట్టిగా గొంతు పెంచి,
రేయ్, అంతా బాగానే ప్లాన్ చేశా కానీ నువ్వే మిస్ చేశావు.
ఆ మాట విని వెంటనే చారు అడుగు అక్కడే ఆగి,
నందునా?
రే నందు, ఆ అమ్మాయిని ఎలా అయినా కిస్ చేయాలి అన్నావు. నేను ప్లాన్ చేసి తను నీ మీద పడేలా చేస్తే నువ్వేమో ఛాన్స్ మిస్ చేసావు
అని కన్నింగా చారుని ఓ కంట కనిపెడుతూ చారుని ఒక్కసారిగా షాక్ తగిలింది.
ఇదంతా నందు కావాలని చేశాడా
అని సంగీత్లో నందు తన మీద పడబోయిన సీన్ గుర్తు చేసుకుని, కానీ ఎందుకు అని తనలో ఒక్కసారిగా
నందు ఇలాంటి వాడా
అని బాధపడుతూ గిరి మాటలు వింటుంది.
నందు, నువ్వు ఆ అమ్మాయిని కిస్ చేస్తా అని నాతో బెట్ కట్టావు. బట్ నువ్వు అది చేయలేదు. కానీ నేను మీ ఇద్దరికీ ఫొటోస్ తీశాను. నువ్వు చేయలేనిది నేను చేశా. సో నేనే విన్ అయ్యాను. Where is my money?
అని అన్నాడు గిరి.
ఇస్తాలేరా, కనీసం ఆ పిక్స్ అయినా ఇవ్వు, మనీ ఇస్తాను. ఏం ఫిగర్ రా బాబు, ఆ అమ్మాయి దగ్గరగా ఉంటే పిచ్చెక్కుతుంది
అని నందు వాయిస్తో గిరి అన్నాడు. వాళ్ళ మాటలు వింటుంటే చాలా కోపం వస్తుంది చారుకి.
ఛ, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా
అని నందు మీద కలిగిన మంచి అభిప్రాయాన్ని చీతరించుకుని,
నేను ఎంత ఫూల్ అయ్యాను. తన మాటలు హెల్పింగ్ నేచర్ చూసి మంచివాడనుకున్నాను, బట్ ఇంత రోగని అనుకోలేదు. ఒక అమ్మాయిని బాధ పెట్టడం వీళ్ళకి ఆటనా? ఇలాంటి వాడిని గొప్ప వ్యక్తి అనుకున్నానా? ఇలాంటి వాళ్ళని ఎప్పటికీ క్షమించను. మళ్ళీ నీ మొహం కూడా చూడను. ఛీ
అనుకుంటూ తనకే తెలియకుండా కన్నీళ్లు తుడుచుకుంటూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
నందు, ఇక నీ ఫస్ట్ లవ్ పోయింది, నా పగ తీరుతుంది ఈ రోజుతో. ఇక ఆ అమ్మాయి నువ్వు ఎంత ట్రై చేసినా నీ ఫేస్ కూడా చూడదు
అని అనుకుంటూ సంతోషపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయి తను కూడా పడుకున్నాడు. కళ్యాణ మండపం అంతా చుట్టాలు సందడి, అందమైన అమ్మాయిలు, వాళ్ళ వెంటపడే అబ్బాయిలు. రాత్రి నందు గురించి విన్న మాటలు గుర్తుకు వచ్చి బాధపడుతున్న తనని మైండ్లోకి రానివ్వకుండా అదుపు చేసుకుంటూ అందరితో కలిసి హడావిడిగా రెడీ అవుతూ ఉంది చారు. హే చారు, నీ చీర చాలా బాగుందే, చాలా అందంగా కూడా ఉన్నావే నువ్వు అని ఆశ్చర్యంగా చూసు. అప్పుడే వచ్చి గుమ్మం దగ్గర నుంచుని ఉన్న జయంతి గారు దివ్యకి మేనత్త అవుతుంది. ఆవిడను చూడగానే చారు వాళ్ళు లేచి నుంచున్నారు. జయంతి అంటే అందరికీ కొంచెం భయం చాలామందికి, కానీ తేడా వస్తే ఎవరినీ లెక్క చేయరు. ఈవిడికి చారు అంటే చాలా అనుకువగా ఉంటుంది అని ఇష్టం.
అత్తయ్య, నన్ను ఆశీర్వదించండి.
ఇలాగే నవ్వుతూ ఉండు, పెళ్లి చేసుకొని చల్లగా పిల్లా పాపలతో పచ్చగా ఉండు.
జయా అమ్మ ఎలా ఉన్నారు?
నేను బాగున్నానురా. సరే పదండి, పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది. ఇక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే అక్కడ పెళ్లి మండపంలో సందడి చేసేదెవరు?
సరే ఆంటీ
అని చెప్పి అందరూ వెళ్తున్నారు. అప్పుడే నందు ఎదురు పడతాడు. చారుని చూడగానే నవ్వుతూ ముందుకు వెళ్ళేసరికి చారు చాలా కోపంగా చిరాగ్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఏమైంది? రాత్రి బాగానే ఉన్నారు కదా, సడన్గా కోపంగా చూస్తుంది, ఏమై ఉంటుంది
అనుకుంటూ తన వెనకాలే వెళ్ళాడు నందు. చారుకి నందు వెంట వస్తుంటే చాలా విసుగ్గా ఉంటుంది. అందరిలో ఏమనలేక మౌనంగా ఉంటుంది. నందుకి చారుతో పరిచయం చాలా తక్కువ అయినా కూడా తను అలా కోపంగా చూస్తూ దూరంగా వెళ్తుంటే ఆ చూపులలో ఏదో అసహనం, అది చూస్తుంటే నందుకి చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఎందుకు కోపంగా ఉన్నారు అని అడిగే అవకాశం కూడా ఇవ్వడం లేదు అనుకుంటూ తన చుట్టూ తిరుగుతున్నాడు నందు. చారు నందు నుండి దూరంగా ఉండాలని తప్పించుకుంటూ తిరుగుతుంది. రాత్రి గిరి చెప్పినట్లు ముద్దు పెట్టేస్తాడేమో అని భయపడుతుంది చారు. పంతులు గారు ఏదో తీసుకురమ్మని అంటే చారు స్టోర్ రూమ్కి వెళ్ళింది.
ఇప్పుడు ఎలా అయినా చారుతో నేను మాట్లాడాలి. తను ఎందుకు ఇలా చేస్తుందో తెలుసుకోవాలి. ఒక్క నిమిషం అండి.
చారు కోపంగా చూస్తూ మళ్ళీ చూపు పక్కకి తిప్పేసుకుంది, మాట్లాడడం ఇష్టం లేదు అన్నట్లు.
ప్లీజ్ చారు, నాతో ఒక్క నిమిషం మాట్లాడే ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్. ఎందుకు నన్ను అంతలా కోప్పడుతూ చూస్తున్నారు? రాత్రి బాగానే ఉన్నారు కదా.
ప్లీజ్ నన్ను వదిలేయండి. మీరు టైంపాస్ కోసం వేరే ఎవరితో అయినా గేమ్స్ ఆడుకోండి, నాతో కాదు. మీలాంటి వాళ్ళతో నేను కనీసం మాట్లాడడం కూడా ఇష్టపడను. పై పై మాటలు విని మీరెంతో మంచివారు అనుకున్నాను, కానీ ఎంత గొప్పవారో తెలిసాక మీతో మాట్లాడి తప్పు చేశా అని అర్థమైంది. అడ్డు తప్పుకోండి.
చారు, అసలు ఎందుకు అలా ఉన్నారు? నేనేమైనా మిస్బిహేవ్ చేశానా మీతో రాత్రి? మీకు అందుకేనా నా మీద కోపం వచ్చిందా?
ప్లీజ్ తప్పుకోండి, పెళ్ళికి టైం అవుతుంది.
అవును, టైం అయిపోయింది. పెళ్లి తర్వాత మిమ్మల్ని చూస్తానో లేదో, అందుకే మీతో కొంచెం సేపు మాట్లాడాలి ప్లీజ్.
అదే టైంకి గిరి నందుకి కొంచెం దూరంలో వీళ్ళని చూస్తూ ఉన్నాడు. దాంతో
ఇద్దరు మళ్ళీ ఏదో ప్లాన్ చేశారు
అనుకుని పక్క నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. కానీ నందు అడ్డుపడుతున్నాడు. చారుకి కోపం ఎక్కువైంది. కళ్ళనే చురకత్తులుగా చేసి చూస్తుంది చారు.
అది చారు, నీతో చాలా మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ మాట్లాడలేకపోతున్నాను. ఇలాగే మౌనంగా ఉంటే మీరు దూరం అయిపోతారేమో అని భయంగా ఉంది. ప్లీజ్ చారు, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఒక్క 2 నిమిషాలు.
నందు చెప్పాలి అనుకునేది వేరే, గిరి మాటల వల్ల చారు ఊహించుకునేది వేరే.
ఛీ, మీరు ఎంతో మంచివారని అనుకున్నాను, బట్ అందరి మగవాళ్ళకన్నా ఎంతో చెడ్డవారని తెలుస్తుంది. ఈ పెళ్లిలో బ్యాడ్ మెమొరీస్ ఏదైనా ఉందంటే అది మీరే. ప్లీజ్ మళ్ళీ నాకు ఎప్పుడు కనిపించకండి
అని అక్కడ నుండి వెళ్ళిపోతుంటే చారుని ఆపే ప్రయత్నంలో తన చెయ్యి పట్టుకోబోయి చీర చెంగు పట్టుకునేసరికి పిన్ ఊడిపోయింది. చీర చెంగు నందు చేతికి వచ్చింది. చారు కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. కళ్ళల్లో నీళ్లు చేరిపోయాయి. చారు కళ్ళల్లో నీళ్లు చూడగానే నందు మనసంతా భారంగా మారిపోయింది.
అయ్యో, I'm sorry చారు, కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది. Please don't mind
అని అన్నాడు. చీర చెంగు
ఛీ, మీరు మరీ ఇంత చెడ్డవారని అనుకోలేదు
అని చెంప మీద గట్టిగా కొట్టి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఎందుకు చారు ఇంత కోపంగా ఉంది? నేనేం చేశాను? ఇదేంటి చారు ఏడుస్తూ స్టోర్ రూమ్లోకి వెళ్తుంది? మరి నందు ఏంటి కనిపించటం లేదు? అసలు వీడు ఎక్కడున్నాడో చూడాలి. నందు, రే నందు, ఏమైందిరా? చారు ఎందుకు అలా ఏడుస్తూ వెళ్తుంది? ఏంట్రా నందు, నేను ఎన్ని ప్రశ్నలు వేస్తుంటే బెల్లం కొట్టిన రాయిలా అలా ఉంటావేంటి? ఏమైందిరా అలా ఉన్నావు? చెప్పు, ఏం జరిగిందో. ఏం లేదురా, పద తర్వాత చెప్తా. ఇప్పుడు పెళ్ళికి టైం అవుతుంది.
కుమార్ పెళ్లి మాత్రం చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. అది చూస్తున్న నందు మాత్రం చాలా బాధపడుతూ ఒక పక్కన కూర్చొని ఉంటాడు.
నేను నీతో నిండు నూరేళ్ల జీవితాన్ని ఊహించుకున్నాను. నువ్వేమో నన్ను మొదటి పరిచయంలోనే ఇంతగా అసహించుకుంటున్నావు. నీకు నా ప్రేమని చెప్పాలనుకున్నా, కానీ నువ్వు ఇలా ఉన్నప్పుడు ఒప్పుకుంటావని అనుకోలేను. వీడేంటి ఇంతలా బాధపడుతున్నాడు? అడిగితే మాత్రం ఏ విషయం చెప్పటం లేదు. ఈ చారు ఏమంటే నందుని చూస్తేనే బుస్సుమంటూ లేస్తుంది. అసలు వీళ్ళిద్దరికి ఏమై ఉంటుంది? పాపం నందు చారు మనసులో మంచివాడిగా స్థానం సంపాదించుకొని తనతో స్నేహం చేయాలని అనుకున్నాడు. ఇప్పటి వరకు నందు ఏ అమ్మాయిని చూడలేదు. కానీ ఈ అమ్మాయి ఎందుకు వీడిని ఇంతగా కోప్పడుతుంది?
ఎప్పుడూ చదువు ఫ్రెండ్స్ ధ్యాసలోనే ఉండే తను మొదటిసారి ఒక అమ్మాయిని ఇష్టపడి తన దృష్టిలో చాలా చెడ్డవాడిగా ఉండటం నందుకి కూడా కష్టంగా ఉంది. నందు వాళ్ళు కూడా విజయవాడ నుండి వెళ్ళే టైం వచ్చింది. పవన్ వాళ్ళు బ్యాగ్ సర్దుకొని బయటకు వచ్చి అందరికీ బాయ్ చెప్పేస్తున్నారు.
నందు కూడా అందరికీ బాయ్ చెప్పి చారుతో చెప్పి వెళ్దామని లాస్ట్ టైం ఒకసారి అయినా చూద్దామని వెతికాడు. కానీ చారు ఎక్కడా కనిపించలేదు. అంతా కలిసి విజయవాడ బస్టాప్కి చేరుకున్నాడు. కానీ
కనీసం తన నెంబర్ అయినా తీసుకోలేదు. ఎలా మళ్ళీ చారుని కలవటం? ఏదో తెలియని బాధ గుండెని పట్టుకుని లాగేస్తుంది. 2 రోజుల్లో నాలో నన్ను ఉండనీయకుండా చేసింది. ప్రేమ్, బస్సు వచ్చే టైం వరకు నేను ఇక్కడే ఉంటానురా. నందు, నాకు తెలుసు నువ్వు ఎందుకు ఇక్కడ ఉంటా అని అంటున్నావు. కానీ ఆ అమ్మాయి నీ మీద కోపంగా ఉందిరా. ఇప్పుడు తను రాదు. తర్వాత మెల్లిగా దివ్యాని అడిగి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, పదరా.
ఇంతలో బస్సు హార్న్ వేసింది. ముగ్గురు అటుగా చూస్తున్నారు. బస్సు వచ్చేసింది. గిరి బస్సు దగ్గరికి వెళ్తూ,
రేయ్ రండిరా, బస్సు వచ్చేసింది. హా వస్తున్నాం. రే నందు, పద వెళ్దాం, మళ్ళీ లేట్ అయితే కష్టం
అని బలవంతంగా నందుని తీసుకుని బస్సు ఎక్కారు. నందు బాధను చూసి,
రే మామా, ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకొని మాట్లాడదాం, సరేనా? నువ్వు ఇలా ఉండకురా. చారు, నీ చేతి స్పర్శ తగిలిన వేడి ఇంకా నా మనసుకు తెలుస్తుంది. కానీ నువ్వు ఎందుకు నా మీద కోపంగా ఉన్నావో తెలియటం లేదు. ఈ కొద్దిపాటి పరిచయంతో స్నేహం చేసి నీ ప్రేమని పొందాలని ఆశపడ్డాను. కానీ ఇలా పరిచయం అందమైన కలలా మిగిలిపోతుంది ఏమో అని బాధపడుతున్నా.
అని మనసులో అనుకుంటూ అలా కళ్ళు మూసేసరికి చారు కళ్ళ ముందు కనిపించింది. తననే చూస్తూ ఉండిపోయారు. చారు వాళ్ళు కూడా వాళ్ళ ఊరు బయలుదేరింది. నందు చేసిన పనికి తన మీద కోపం అయితే చూపించింది. కానీ ఎందుకో నందుని మర్చిపోలేకపోతుంది.
నువ్వు నిజంగా అలా చేయకపోతే నీతో మాట్లాడేదాన్ని కదా. మళ్ళీ నిన్ను చూస్తానో లేదో తెలియదు. కానీ ఏంటో నువ్వు వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది మనసులో. కానీ నాతో ఆడుకోవాలి అనుకున్న నీ గురించి ఎందుకు ఇంత బాధపడుతున్నానో అర్థం కావట్లేదు.
అనుకుంటూ బస్సు ఎక్కి బ్యాగు ఒడిలో పెట్టుకొని కూర్చుంది చారు. గిరి చేసిన పని వల్ల నందుని అసహించుకుంటున్న చారు నిజం తెలుసుకుంటుందా లేదా? చారు నందు మళ్ళీ ఒక్కటయ్యేనా? మళ్ళీ ఇద్దరూ ఒకరికొకరు ఎదురు పడతారా? కష్టాలు గట్టెక్కి రెండు గుండెల చప్పుడు ఒక్కటయ్యే క్షణం ఎప్పుడో. తర్వాత ఏం జరగబోతుందో ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. మా ఈ ప్రియమైన శ్రీవారు మీకు గనక నచ్చినట్లయితే తరువాతి ఎపిసోడ్ కోసం Manju Telugu స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.